నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు బాలాజీనగర్ శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నూట అరవై మూడవ స్వామి వివేకానంద జయంతి వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక బాలాజీనగర్ శ్రీ రామకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో Rajahmundry Sri Ramakrishna మిషన్ ఉపాధ్యక్షులు స్వామి సేవానంద స్వామీజీ మహారాజ్ సారథ్యంలో స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని పురస్కరించుకుని హోమం, భజనలు, ప్రసంగాలు, సంకీర్తనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజమండ్రి రామకృష్ణ మిషన్ ఉపాధ్యక్షులు స్వామి సేవానంద స్వామీజీ మహారాజ్ సత్సంగ శ్రోతలను విశేషంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో బాలాజీనగర్ శ్రీ రామకృష్ణ సేవా సమితి సభ్యులు ప్రత్తిపాటి సాగర్, ఎన్ రాంబాబు, మానవతా అధ్యక్షులు Darapureddy Suryachandrarao, Prattipati Nagaveni, U Ramadevi, G Geethavani, G Sridevi, A Usha మరియు బాల వికాస కేంద్రం విద్యార్థిని విద్యార్థులు, రామకృష్ణ సేవా సమితి సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చాది మధ్యామి సూర్యోదుష్ట విముఖీకరో మధురం మూర్తిమంతం వివేకానంద సూరయే సచ్చిత్సుఖ స్వరూపాయ స్వామినే. ఓం తత్సత్. శాంతి వాక్కులు సదా పలుకుతూ ఇహము పరము సర్వభోగము సర్వవేళల త్యాజ్యమంటూ. నమః. జననీం శార రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహు.
నడుమ శాంతి నుండి ఉద్భవించిన త్యాగి గీతము ఆలపించు ధీర సన్యాసి, త్యాగి గీతము ఆలపించు ధీర సన్యాసి. తత్సత్ తెంచు బంధము పతన మూలము తెంచు సత్వరము, ప్రేమ ద్వేషము మంచి చెడులు ద్వంద్వ ఘోషల నిత్య సమర.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి తిథి ప్రకారం ఈరోజు జయంతి, ఆంగ్ల క్యాలెండర్ ప్రకారం జనవరి పన్నెండవ తారీఖు. పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో స్వామి వివేకానంద జన్మించారు. ఈరోజు మనం స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతిని జరుపుకుంటున్నాం. ఈ జయంతి వేడుకల సందర్భంగా రామకృష్ణ మఠం మిషన్ వివిధ కేంద్రాల్లో ఎంతో పెద్ద ఎత్తులో ఈ జయంతి కార్యక్రమాలు జరుపుకుంటారు. దానిలో భాగంగా హోమం, భజనలు, ప్రసంగాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈరోజు మనం రామకృష్ణ సేవా సమితి నిడదవోలులో కలుస్తున్నాం. ఈరోజు కూడా ఇక్కడ మనం ఒక చక్కని సత్సంగం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ముందే ధారవరం అనే గ్రామానికి వెళ్ళాం, అక్కడ ఒక సత్సంగం అయింది. ఈ సత్సంగంలో భాగంగా ఇప్పటి వరకు భజన చేసాం. ఇప్పుడు మనం ప్రసంగం చెప్పుకోబోతున్నాం. అందరికీ నమస్కారం.